జూన్ ఎనిమిదవ తేదీన తెనాలి పట్టణంలో పెద్ద ఎత్తున శివాజీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఛత్రపతి శివాజీ స్మారక సమితి మరియు హిందూ చైతన్య వేదిక సభ్యులు తెలిపారు. స్థానిక కొత్తపేటలోని the Kakatiya cooperative బ్యాంకులో గల మీటింగ్ హాల్ నందు జరిగిన మీడియా సమావేశంలో స్మారక సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు Myla harikrishna మాట్లాడుతూ జూన్ ఎనిమిదిన పెద్ద ఎత్తున తలపెట్టిన శివాజీ బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. ఇందుకు సంబంధించి కరపత్రాలు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. స్మారక సమితి గౌరవ అధ్యక్షులు డిఎల్ కాంతారావు మాట్లాడుతూ స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి ఛత్రపతి శివాజీ బైక్ ర్యాలీ ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటలకు జరుగుతుందని చెప్పారు. ఈ బైక్ ర్యాలీని హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరారు. ప్రస్తుతం హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో హిందువులందరూ ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఎర్రంశెట్టి హనుమంతరావు, అంబటి మారుతీరామ్, హనుమత్ ప్రసాద్, పొట్టిమూర్తి శ్రీనివాస్, వాసుదేవ నాయుడు, ఊలకంటి శ్రీనివాస్, నందకిషోర్, కె రమాదేవి, శారద, మైలా వీరాంజనేయులు, పూర్ణ, సునీల్, నాగార్జున, హరి, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.